Hi friends, welcome to Friends dairy farm YouTube channel. మనం కొత్తగా అయితే ఒక వీడియో పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది రాజస్థాన్ దగ్గర జైపూర్ ఫ్రెండ్స్. ఇక్కడ విలేజ్ అంటే ఆ సిటీ. అక్కడ ఏమంటే అక్కడ నుంచి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక ఫార్మర్ అయితే ఉన్నాడు. ఆయన ఏమంటే మనకి లైవ్ వెయిట్ ఈ మేకలు వచ్చేసి ఇవి ఇండోనేషియా సైడ్ నుంచి వచ్చే చూడండి ఆ మేకలు ఇవి. ఇవి చోలు మేకలు అంటారు వీటిని. వీటి కండ కూడా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 220 ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ మన ఛానల్లో 400 అని చెప్పాం కదా, కానీ ఇక్కడ ఏమంటే మనం 200తోనే ఇవి ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు 220 రూపాయలు. సో మీకు ఇంకా బేరం ఉంటుందేమో నాకైతే తెలియదు. ఒకసారి మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, అలాగే డిస్ప్లే పైన కూడా నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మీరు ఇప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. లైవ్ వెయిట్ 220 మాత్రమే పర్ కేజీ. చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి ఆఫర్. ఇది ఎవరైనా తీసుకొని వెళ్ళి మార్కెట్లో అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇది ట్రై చేయండి. అంటే మనకి రాజస్థాన్ అనేది దూరము, నాకు తెలిసి వాళ్ళు మామూలుగా మనకి పంపిస్తారో లేదో తెలీదు. సో మీరు అక్కడికి వెళ్ళి కావాలనుకున్నట్టయితే ఆ ఏరియా వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసినట్టయితే చూసి అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ బాగున్నాయి చూడండి, అన్నీ వాళ్ళ మేపుతానడివే అంట. సో ఈ పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, లైవ్ వెయిట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మార్కెట్కి వెళ్ళి అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం. పీలేరు మార్కెట్ కానీ ఒకవేళ మీ దగ్గర వీడియోస్ ఏమైనా ఉంటే కూడా మాకు కాంటాక్ట్ అయ్యండి, చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీ నెంబర్ అక్కడ ఇస్తాము, మీరు అట్లా కూడా సేల్ చేసుకోండి, ఓకేనా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే మనకి వాట్సాప్లో అంతా మీరు ఎవరైనా కావాలనుకున్నట్టయితే తిరుపతి మార్కెట్ కానీ, పీలేరు మార్కెట్ కానీ, గూడూరు మార్కెట్ కానీ లైవ్ వెయిట్ ఏమైనా కావాలనుకున్నట్టయితే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇక్కడే మార్కెట్కి వెళ్ళక ముందే వాళ్ళ ఇంటి దగ్గరే తీసడం అయితే జరుగుతుంది. సో మనకి బాడీ తగ్గుతుంది కాబట్టి మనకి ఆ రేట్ కూడా తగ్గుతుంది, మీకు అలానే తీసడం అయితే జరుగుతుంది. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి తప్పకుండా చూడండి. ఇవి ఏమంటే ఈ ఫిమేల్ అయితే మరీ ప్రాఫిట్. ఇవి 1, 2, 3 పిల్లలు అట్లా ఈంతాయి ఇవి. సో ఇవి కూడా మంచి ప్రాఫిటే ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే అయితే చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తప్పకుండా మేము అప్లోడ్ చేస్తూనే ఉంటాము. మీరు కావాలంటే చూడండి, మాకు కాంటాక్ట్ కాండి. ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో మీరు వాట్సాప్కి అయితే పెట్టేసి ఆ వీడియో ఒక 2 మినిట్స్ అట్లా 3 మినిట్స్ అట్లా తీసి పెట్టి మాకు కాంటాక్ట్ నెంబరు, మీ పేరు, మీ ఊరు అవన్నీ మాకు చెప్పినట్టయితే మేమైతే చేస్తాము ఫ్రెండ్స్. మీకోసం అని చెప్పి అప్లోడ్ అయితే చేస్తాము. మంచి ఫోటో కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు తమ్నైల్ పెట్టాలి కదా, తమ్నైల్ పెడితేనే వైరల్ అవుతుంది ఫ్రెండ్స్ ఎక్కువ. సో మీకు కావాలనుకున్నట్టయితే తప్పకుండా మాకు అప్లోడ్ చేయండి మాకు వాట్సాప్లో. మేమైతే తప్పకుండా మేము వైరల్ చేపిస్తాము. వీలైతే అట్లా కూడా ఒకవేళ మా దగ్గర ఏరియా అయితే మేము సేల్ చేపిస్తాము ఫ్రెండ్స్ మీకు తప్పకుండా. 420 అంటే సారీ 420 కాదు, సో ఇది 220 అంటే చాలా బెస్టే కదా. సో మనకి ఇక్కడ 400 400 అంటారు ఇక్కడ. అట్లనే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు కావాలనుకున్నట్టయితే కామెంట్ చేయండి. అలాగే మాకు రెస్పాండ్ కంటే వాళ్ళ నెంబరు మీకు పర్సనల్గా అయినా ఇస్తాము. సో మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా ఇస్తాము, ఎలా అయినా సరే. సో మీకు అక్కడే డిస్ప్లే పైన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నెంబర్ అయితే ఉంటుంది. సో నెంబర్కి కాల్ చేసి అడగండి, మీకు డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. తెలుసుకొని మీరే కాల్ చేయండి, అలానే మాట్లాడండి. మీకు నచ్చితే వెళ్ళండి, ఓకేనా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.